ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర మంగళశాసనంలో 6 నుంచి 10 శ్లోకాలు నేర్చుకుందాం. ముందు రోజు 1 నుంచి 5 శ్లోకాలు నేర్చుకున్నాం కదా. ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ఫస్ట్ 5 శ్లోకాస్ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి, ఒకసారి చూసుకోండి. ఫస్ట్ 5 శ్లోకాస్ నేర్చుకొని నెక్స్ట్ 6 నుంచి 5 శ్లోకాలకి ఈ వీడియోలోకి రండి. అయితే నిన్నే 5 శ్లోకాలు ఒకసారి మళ్ళీ పాడేసుకొని అప్పుడు 6వ శ్లోకంలోకి వెళ్దామండి. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోకశుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవేంకటాద్రిశృంగాగ్రమంగళాభరణాంఘ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వావయవ సౌందర్య సంపదా సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఓకేనండి, నిన్నటి 5 శ్లోకాలు బాగా ప్రాక్టీస్ చేశారు కదా. ఈరోజు 6 నుంచి 10 వరకు ఒకసారి నేను పాడతాను, చూడండి. తర్వాత ఒక్కొక్క శ్లోకం నేర్చుకుందాం. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృతరూపాయ వెంకటేశాయ మంగళం. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. దయామృతతరంగిణ్యాస్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు 6వ శ్లోకం నేర్చుకుందామండి. ఒక్కొక్క పదం చెప్తా, రిపీట్ చేయండి. స్వత సర్వవిదే సర్వ శక్తయే సర్వ శేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు రెండు పదాలు. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు లైన్ మొత్తం చెప్తాను. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పాడదాం. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. ఓకేనండి, ఇప్పుడు ఏడో శ్లోకం నేర్చుకుందాం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఇప్పుడు రెండు పదాలు. పరస్మై బ్రహ్మణే, ఇక్కడ పరస్మై బ్రహ్మణే అని అందుకోవద్దండి, పరస్మై బ్రహ్మణే అలా చెప్పండి. పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు లైన్ మొత్తం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే.
ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మాత. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఓకేనా? ఏడో శ్లోకం పర్ఫెక్ట్ అయిపోయారా? ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పాడదాం. ఏడో శ్లోకం నాతో పాటు కలిపి పాడండి. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఓకేనండి. ఇప్పుడు ఎనిమిదవ శ్లోకం. ఆకాలతత్వ మశ్రాంత మాత్మనా మనుపశ్యతాం అతృప్త్యామృత. ఇక్కడ చూడండి, అతృప్త్యామృత, ఇక్కడ అతృప్త్యామృత అలా పలకడానికి ట్రై చేయండి. రూపాయ వెంకటేశాయ మంగళం. ఇప్పుడు రెండు పదాలు చెప్తాను చూడండి. ఆకాలతత్వమశ్రాంత మాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృత రూపాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు లైన్ మొత్తం చెప్తాను. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృతరూపాయ వెంకటేశాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు శ్లోకం మొత్తం నిదానంగా చెప్తాను, మీరు కూడా అలాగే నిదానంగా చెప్పండి. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృతరూపాయ వెంకటేశాయ మంగళం.
ఓకే, 8వ శ్లోకం పర్ఫెక్ట్ అయిపోయారా? ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పాడదాం, నాతో పాటు పాడడానికి ట్రై చేయండి. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృతరూపాయ వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు 9వ శ్లోకం చూద్దాం. ప్రాయస్ స్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్ వెంకటేశాయ మంగళం. ఓకేనా? ఇప్పుడు రెండు పదాలు. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు లైన్ మొత్తం. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్ వెంకటేశాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు బాగా ప్రాక్టీస్ చేశారనుకుంటున్నాను. 9వ శ్లోకం కొంచెం ఫాస్ట్గా పాడటానికి ట్రై చేద్దాం. నాతో పాటు మీరు కూడా పాడండి. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. ఓకేనండి, ఇప్పుడు పద శ్లోకం నేర్చుకుందాం. ఒక్కొక్క పదం చెప్తాను చూడండి. దయామృత తరంగిణ్యాస్ స్తరంగైరవ శీతలైః అపాంగై సించతే విశ్వం వెంకటేశాయ మంగళం.
ఓకేనా? ఇప్పుడు రెండు పదాలు. దయామృత తరంగిణ్యా స్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఓకే అండి, ఇప్పుడు లైన్ మొత్తం. దయామృత తరంగిణ్యాస్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఓకే, ఇప్పుడు శ్లోకం మొత్తం నిదానంగా నేను పాడతాను. నేను పాడేది వినండి ఫస్ట్, తర్వాత మీరు చెప్పండి. దయామృత తరంగిణ్యాస్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఎక్సలెంట్. ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా పాడడానికి ట్రై చేద్దాం. దయామృత తరంగిణ్యాస్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఓకే, ఈరోజు 5 శ్లోకాలు అయిపోయినాయి కదండి. ఈరోజు 5 శ్లోకాలు ఒక్కసారి మళ్ళీ పాడుకుందాం. బాగా ప్రాక్టీస్ చేసి, పాజ్ చేసుకొని బాగా ప్రాక్టీస్ చేసి అప్పుడు నాతో పాటు ఈ 5 శ్లోకాలు కొంచెం ఫాస్ట్గా పాడడానికి ట్రై చేయండి. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషిణే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. ఆకాలతత్వమశ్రాంతమాత్మనామనుపశ్యతాం అతృప్త్యామృతరూపాయ వెంకటేశాయ మంగళం. ప్రాయస్వచరణౌ పుంసాం శరణ్యత్వేన పాణినా కృపయా దిశతే శ్రీమద్వేంకటేశాయ మంగళం. దయామృతతరంగిణ్యాస్తరంగైరవశీతలైః అపాంగైః సించతే విశ్వం వెంకటేశాయ మంగళం. ఓకేనండి, ఈరోజు 5 శ్లోకాలు బాగా ప్రాక్టీస్ చేశారని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్ ఉంటే మళ్ళీ ఒకసారి వీడియో పెట్టుకొని ప్రాక్టీస్ చేయండి. మళ్ళీ రేపటి లెసన్లో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.